నేను నిలబడి చెప్పాలా, మీరందరూ కూర్చుని వినాలా, ఇంత పెద్దగా నేను లేను, నా అధికారం లేదు, నాది ఒక్క పాత్రత లేదు. అయితే సుద్ధ ఊరోళ్ళది మనసు పెద్దగా, అంతఃకరణం పెద్దగా ఉన్న కడికిని నా సాధకునికి పిలిచి కీర్తన ఒక్క గాది నాకు ఇస్తారు. అని సప్త కోసనికి గాయక్ మండలి, వాదక్ మండలి, మరాఠీ లోపల एक से बढ़के एक హరిభక్తి పరాయణ ఆదరణీయ భజన సమ్రాట్ ధోండిబా మహారాజ్ అని ఇక్కడికి హరిభక్తి పరాయణ ఆదరణీయ భజన సమ్రాట్ బాలు మహారాజ్, హరిభక్తి పరాయణ ఆదరణీయ భజన సమ్రాట్ బాబురావు మహారాజ్ అని అందరు భజనీ మండळ పంచక్రోశి ఈ ఏరియా లోపల ఉన్న అన్ని భజనీ మండలి ఈడ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరి పాదాల మీద సాష్టాంగ దండవత్. మృదంగాచార్య మృదంగ మాముని మొగులాజీ మామ అల్లి ఉపస్థితి. సౌండ్ సిస్టమ్ నంబర్ ఏక్, గాయక్ నంబర్ ఏక్, నియోజన్ నంబర్ ఏక్, ఇనేటోళ్ళు సుద్ధా అందరు నంబర్ ఏక్. ఇక చెప్పేటోడు ఏం దో నంబర్. నాతోని వచ్చిన గాయనాచార్య భజన సమ్రాట్ జ్ఞానేశ్వర్ మహారాజ్ ముఖేడ్కర్ గాలకు ఎంట ఉంచిన అనుకో, ఏం కోసానికి ఉంచినా మీకు తెలిసిపోయి ఉండొచ్చు. మహారాజ్ లో బక్కగున్నలు తొట్టోనికి ఎంట ఉంచుతున్నారు. ఎక్దమ్ గోడ్ అనేటట్లా గాయనం చేస్తారు. సహజ్ నిన్నటి సంధి భేటీ అయింది. తెలంగాణ భాగ్ మీకు ఎట్లుంటో చూపెడతా నడుల్లి అని తెచ్చిన. వాళ్ళకేం తెలుగు తెలియదు. అయితే సుద్ధా భజనది ఆనందం తీసుకున్న తలిగి వచ్చిన వాళ్ళకి బి ధన్యవాద్. తారీఖు తీసుకున్న సంధి ఇప్పటిదాకా సంపర్క చేసేటైనంటే మా ఆదరణీయ సురేంద్ర దాదా. తారీఖు తీసుకున్న సంధి సంపర్క లోపట వచ్చినాక సుద్ధా ఈడ సేవ తన్ మన్ ధనంతోని సేవ చేస్తారు, ఆనందం పుట్టింది. వాళ్ళకి ధన్యవాదాలు ఇస్తా. సవ్వా దస్ బజే అయింది, సవ్వా గ్యారా, సవ్వా సాడే గ్యారా దాకా కీర్తన నడుస్తుంది. ఏం టెన్షన్ ఉండదు. అందరికి వినంతి, ఒక ప్రార్థన. కీర్తన అయిందాక ఎవరు లేవకుంది, ఎవరు మాట్లాడకుంది.